పోస్టర్ విడుదల కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులకు మరియు మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు హృదయపూర్వక అభినందనలు మరియు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మొదటగా కొత్తగా ఎన్నికైన ఈ నియోజకవర్గ మండల కన్వీనర్లకు నేను అంగున్నాను మీకు అందరికీ తెలుసు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఎనిమిది నెలలు అవుతూ ఉంది ఎనిమిది నెలల నుంచి ఈ కూటమి ప్రభుత్వం వాగ్దానాలు చేసి మేనిఫెస్టో విడుదల చేసి వీళ్ళు ప్రభుత్వంలో వచ్చినారు కానీ ఆ వాగ్దానాలు ఆ మేనిఫెస్టోలో చెప్పిన మాటలు ఏది అమలు కాలేదు దాంట్లో ఫీజు రిఎంబర్స్మెంట్ ఒకటి విద్యార్థులు దాదాపు నాలుగు అంటే ఒక సంవత్సరం ఏదైతే ఎలక్షన్ కోడ్ వచ్చిందో దాని తర్వాత దాని ముందు మన ప్రభుత్వం ప్రతి నెల డేట్ ఉన్నది అండర్లైన్ చేసే ప్రతి పథకం అమలు చేసిన బటన్ నొక్కినా ప్రజలకు డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడినాయి కానీ ఎలక్షన్ కోడ్ తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రోజు వరకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు ఈ రోజు విద్యార్థులకు ఆ స్కూళ్ళలో కానీ కాలేజీల్లో యూనివర్సిటీల్లో ఎగ్జామ్ తగ్గి వస్తుంది ఏ ఎగ్జామ్ లో కూర్చోబెట్టడం లేదు సర్టిఫికేట్ ఇచ్చి ఇవ్వాలంటే సర్టిఫికేట్ ఇచ్చేదానికి వాళ్ళు చాలా ఇబ్బందులు పనిచేస్తున్నారు దానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు చేసిన వాగ్దానాలు వాళ్ళు ఈ ఫీజు ఇవ్వకపోవడం ఈ రోజు మాట్లాడుతున్నాం అలాగే ఒక నెల ముందు మేము విద్యుత్ ఛార్జీలు పెంచిన దానికి మేము ఎడిటేషన్ చేసినాం మీకు తెలుసు విద్యుత్ ఛార్జీలు పెంచినా ఇప్పుడు ఏమీ ఏమి యాక్షన్ తీసుకోలేదు పైగా ఆదాయం లేదు మేము ఏ పథకం అమలు చేయలేము మేము సూపర్ సెక్స్ అమలు చేయడం లేదని చేసి నేర్చుకున్నారు చంద్రబాబు నాయుడు ప్రతిసారి ఏ ప్రభుత్వం ఏర్పడుతుందో ప్రభుత్వంలో వస్తారో అప్పుడంతా ఐదు సంవత్సరాలు అనావృతి చూసినారు ఈ రాష్ట్ర ప్రజలు అయినా వాళ్ళకైతే ఓట్లు వేయలేదు కానీ దొంగ చాటున దొంగచాటున ఈ ప్రభుత్వం ఏర్పడింది అది ప్రతి ఒక్కరికి తెలుసు దొంగచాటున దానికే వాళ్ళకు చాలా ధైర్యం ఉంది ఏమంటే ప్రజలకు మేము మాకు ఓట్లు ఏసిండేది వైఎస్ఆర్ సిపికి మేము ఏదో ఉదాహరణ మేము వచ్చినాం వాళ్ళకు మేము సమాధానం ఏముంది చెప్పాల్సిందని వాళ్ళు అనుకుంటున్నారు కానీ ప్రజలు చూస్తున్నారు ఈ ప్రభుత్వం చాలా ధోకా చేస్తా ఉంది విద్యార్థుల భవిష్యత్తు చెలగడ చెలగట వాడుతున్నారు కాబట్టి ఏదైతే మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ ఉందో అది త్వరగా విడుదల చేసి విద్యార్థుల భవిష్యత్తు ఆదుకోవాలని ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం అలాగే ఈ నెల ఐదవ తేదీ అంటే బుధవారం రానున్న బుధవారం పుట్టపర్తిలో చలో కలెక్టరేట్ ప్రోగ్రాం ఈ ఫీజు ప్రోగ్రాం పెట్టాం మన అధినేత జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఆయన ఆదేశాల మేరకు ఈ రాష్ట్రం అంతటా ప్రతి నియోజకవర్గంలో ప్రతి డిస్టిక్లో కలెక్టరేట్కి పోయి కలెక్టర్కి వినతపత్రం ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఈ నియోజకవర్గ విద్యార్థి విద్యార్థినులు వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి ఈ కార్యక్రమానికి వచ్చి పుట్టపర్తిలో కలెక్టరేట్ను మేమంతా పోయి వినతి పత్రం ఇచ్చే దాంట్లో మీరంతా భాగ్యస్వాములయ్యి మీ పిల్లల భవిష్యత్తు కోసం మన పార్టీ మన నేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఫీజు పోరు కార్యక్రమాను శ్రీకారం చుట్టినారు కాబట్టి మీరందరూ ఎవరైతే విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారో మన ఏడు ఆరు మండల ఏడు మండలాల తల్లి కలిసి వాళ్ళ విద్యార్థి విద్యార్థి తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని మరియు ఏదైతే ఈ కన్వీనర్లు అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ మండలాల్లో విద్యార్థులకి పోయి మాట్లాడి వాళ్ళ తల్లిదండ్రులకు మాట్లాడి అక్కడి నుంచి అత్యధికంగా వచ్చే విధంగా వాళ్లకు పిలుచుకొని వచ్చి పుట్టభర్తిలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున వేడుకుంటున్నాను దీంట్లో ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒక కన్వీనర్లే కాదు కార్యకర్తలైతే ఎంపీపీలో ఎంపీటీసీలు జెడ్పీటీసీలో మరియు మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని జగనన్న ఏమైతే విద్యార్థులు భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారో ఆయన ఆలోచనలో మేము ఒకరే ఈ ని సక్సెస్ చేయాలని మేమందరిని నేను మనసారా వేడుకుంటూ రానున్న ఐదవ తేదీ ప్రతి ఒక్కరు ఈ ప్రోగ్రాంని విజయవంతం చేయాల్సిందిగా వేడుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడు పోస్టర్లు విడుదల కార్యక్రమం ఉంటుంది పోస్టర్లు యుద్ధం చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం